హాయ్ భవాన్, ఇవాళ శుక్రవారం కదా. శుక్రవారం అంటేనే అమ్మకి స్పెషల్. అదిగాక నవరాత్రుల్లో శుక్రవారం అంటే ఇంకా స్పెషల్. మళ్ళీ అదీగాక మహాలక్ష్మి అవతారం, ఆ ఇంద్రకీలాద్రిలో ఆ అమ్మ మహాలక్ష్మితో అలంకారంలో మనకి నిండుగా దర్శనమైతే ఇస్తుంది. అలాంటి శుక్రవారం రోజు మనం ఇల్లంతా అయితే నిండుగా అలంకరించుకుని అమ్మనైతే ఆ మహాలక్ష్మిని ఇంటికైతే ఆహ్వానించాలి కదా. ఎప్పుడైనా సరేనండి, అమ్మవార్లకి యాపాకంటేనే బాగా ఇష్టం అనమాట. మనకి అమ్మవార్లకి ఎప్పుడైనా పెట్టుకునేటప్పుడు మన ఇంట్లో యాపాకు తోరణాలు కట్టుకుంటే ఆ అమ్మ మన ఇంట్లో ఎప్పుడూ ఉన్నట్టుగానే ఉంటుందన్నమాట. నేనైతే గడపకి పసుపు రాసుకుని అమ్మవారికి చిన్న చిన్న పాదాలలాగా ఆ అమ్మ మా ఇంట్లోకి వచ్చే విధంగా నేను చిన్న చిన్న పాదాలు వేసుకుని గడప మీద గడపకైతే అలంకరించుకున్నాను అనమాట. గడపకైతే పూజ చేసుకున్నాను. ఇంకొక విషయం చెప్పాలి భవానీలు మీకు. నేను ఈరోజు ఏం చెప్పదలుచుకున్నానంటే మీకు, మనమైతే కలశం పెడతాం కదా, అది భవానీ మాలలో ఉన్నా సరే విడిగా అయినా సరే కలశం పెట్టి అఖండ దీపం పెట్టి మనం పూజ అయితే చేసుకుంటాం కదా. ఆ కలశంలో నీళ్ళు ఏం చేయాలి, ఆ కొబ్బరికాయను ఏం చేయాలి అన్న సందేహాలు మీకు ఉంటాయి కదా. తర్వాత అఖండ దీపం నవరాత్రులు అయినాక ఆ దీపాన్ని ఎట్లా ఎన్ని రోజులు ఉంచాలి అన్న అన్న డౌట్ అయితే మీకు ఉంటుంది కదా. దాని గురించి నేను ఇప్పుడు మీకు ఫుల్గా క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి భవానీలు. నేను మీకు దాని గురించి వివరంగా చెప్తానన్నమాట. ఆ కలశం ఏం చేయాలి, ఆ నీళ్ళు ఏం చేయాలి, ఆ కొబ్బరికాయ ఏం చేయాలి, ఆ జాకెట్ ముక్కని మనం ఏం చేయాలి అన్నది మీకు చెప్తాను. ఇవాళ శుక్రవారం అనేసి ఇంటి ముందు అయితే పద్మం పీట ముగ్గు అయితే వేసుకున్నాను భవానీ. ఎందుకంటే నేను చెప్తా ఉంటా కదా, ప్రతి శుక్ర శుక్రవారం పీట ముగ్గు పద్మం రెండు కలిసి వచ్చేటట్టయితే వేసుకుని నిండుగా వాకిళ్ళు అయితే అలంకరణ చేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి భవానీలు, మనం మనస్ఫూర్తిగా సరే ఆ అమ్మని కొలవాలి అని మన మనసులో అనిపిస్తే చాలు భవానీ. ఆ ఆ ఓపిక ఆ టయానికి మనం లెగవటం, ఆ అమ్మకి రోజు రోజుకి ఎక్కువగా పూజ చేసుకునేటట్టు మనమే క్రి మన మనసే మనకి సహకరిస్తుంది అనమాట. మీరు పూజ చేయాలి అన్న సంకల్పం ఒక్కటే పెట్టుకోండి చాలు, మనకి ఆ శక్తిని ఆ ఓపికని ఆ అమ్మే ఎమ్మటుండి నడిపిస్తుంది. నేను ఇవాళ అమ్మవారికి మహాలక్ష్మి అవతారం అని పాలతో చేసిన ఏ ప్రసాదమైనా పెట్టొచ్చు, ఒట్టి పాలు వేసి బెల్లం ముక్కైనా పెట్టొచ్చు భవాని, అది మన ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేను అమ్మకి పొంగల్ చేశాను. అదిగాక అక్కడ యాపాకుతో అలంకరించుకుని మన అమ్మ దగ్గర కూడా పీఠం పెట్టిన దగ్గర కూడా యాపాకు తోరణాలతో మొత్తం అలంకరణ చేసుకోండి. మన మనసే మనకి సంకల్పాన్ని కలిగించిద్ది. అమ్మని నేను చేయలేకపోతున్నానేంటి, అమ్మవారికి చేయాలనుకుంటున్నా చేయలేకపోతున్నా, మీరు చెయ్యాలి అని మొదలు పెట్టండి. మీకు ఆ రోజు రోజుకి మీరే లెగుస్తారు, మీరే పూజ చేస్తారు, మీకే ఆ అమ్మ ఆ శక్తి అనేది ఇస్తుంది అనమాట. నేను చెయ్యాలి అని మీరు మనసులో గట్టిగా అనుకుంటే చాలు భవాని, ఆ అమ్మ మీద భారం వేసి నీకు నేను పూజ చేయాలి అమ్మ అని ఆ భారం అమ్మ మీద వదిలిపెట్టండి. మీ అంతటా మీరే ఆ అమ్మకి చక్కగా పూజ చేసుకునేటట్టు ఆ అమ్మే చేసుకునేది అనమాట. నేను చెప్పేది సత్యం భవాని. మీ మనసే మీకు సంకల్పాన్ని కలిగిస్తుంది. ఏదైనా సరే మనం అనుకుంటే ఇది చెయ్యాలి అని మన మనసులో గట్టిగా అనుకున్నాము అంటే అది మనం ఖచ్చితంగా చేసి తీరా తీరుతామన్నమాట. ఏదైనా మన మనసుకు సంబంధించిందే. మన మనసులో మనకి గిల్లులు ఇవన్నీ ఉన్నాయి అనుకో, మనం ఏది చేయలేం భవాని. ఇవాళ శుక్రవారం అనేసి అమ్మకి నిండుగా ఉండాలని అమ్మ త్రిశూలం అయితే చామంతి పువ్వుల మీద గులాబీ పూలతో త్రిశూల ఆకారంలో అలంకరణ అయితే చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో కలశం గురించి, అఖండ దీపం గురించి చెప్తా భవాని, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి భవానీలు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి అఖండ దీపం గురించి, కలశం గురించి చెప్తాను. ఈరోజు శుక్రవారం అని చెప్పేసి అమ్మవారిని త్రిశూల ఆకారంలో అరటికాయని ముక్కలుగా వాటి మీద మనం దీపాలైతే వెలిగించుకోవాలి. ఎందుకో నాకు ఇలా అలంకరణ చేసి త్రిశూల ఆకారంలో అమ్మ అమ్మకి త్రిశూలం చేతిలో ఉంటే అమ్మ చాలా అందంగా ఉంటుంది కదా, అమ్మకి ఎప్పుడు త్రిశూలం అనేది చేతిలో ఉంటుంది కదా, అలా ఆకారంలో అలంకరణ చేసుకుని నాకు ఆ అమ్మకి దీపాలు వెలిగించాలని నా మనసుకి ఎందుకో తోచిందండి. అందుకని చెప్పేసి ఇలా ఇలా అలంకరణ చేసుకోవాలని చెప్పి నేను అలంకరించుకుంటున్నాను అనమాట. మీ అందరికీ కనుక నచ్చితే భవానీలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి భవానీలు. ఆ అమ్మ దయ మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను అనమాట. ఇగో త్రిశూల ఆకారంలో గులాబీ, ఎర్రటి గులాబీలతో ఆ అమ్మవారిని నేను తలుచుకుని ఆకారంలో దీపాలు అయితే వెలిగించిపోతున్నాను అనమాట. ఇప్పుడు నీకు మీకు కలశం ఎలాగో ఏంటని చెప్పబోతున్నాను. ఇప్పుడు మీరు కలశం చె పెట్టేటప్పుడు దాంట్లో పసుపు, కుంకుమ, అవి డబ్బులు, మనం పువ్వు అవన్నీ వేస్తాం కదా భవాని, ఆ పువ్వు తీసేసి పచ్చని చెట్టు మీద వేసేయండి అనమాట. ఆ డబ్బులు కూడా తీసి మందిరంలో పెట్టుకోండి. మందిరంలో పెట్టుకున్న తర్వాత మన దేవుడి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర, లేకపోతే ఎక్కడో చాట పెట్టండి భవానీలు. లేక లేకపోతేనేమో మీ వా బీరువాలైనా పెట్టుకోవచ్చు. ఇంకా నీళ్ళు అంటారా, మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఇంటి నిండా చల్లండి. ప్రతి ఒక్క గదిలో ఆ నీళ్ళని ఇంటి నిండా చక్కగా బయట అంతా ఇంట్లో చల్లుకుంటే చాలా మంచిది భవాని. ఎందుకంటే అవి మనకి పదకొండు రోజులు మనం అన్ని పూజలు అందుకుని అవి ఎన్నో ఇదిగా భావించే పుణ్యతీర్థం అనమాట మనకది. అందుకని చెప్పేసి దాంట్లో నీళ్ళన్నీ ఇల్లంతా చల్లి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళ మీద కూడా చల్లండి భవానీ. ఇంకా మిగిలినవి అనుకోండి పచ్చని చెట్టు మీద పోయండి. కలశంలో నీళ్ళు ఈ విధంగా చేయాలి. నేను ఇవాళ మా ఇంటి దుర్గాదేవి బొమ్మ ఉంటుంది కదండి, నేను ఎప్పుడు చూపించే అమ్మవారికి నిమ్మకాయ ఇరవై ఒక్క నిమ్మకాయలతో అయితే దండ అయితే వేసాను. ఇరవై ఒక్క నిమ్మకాయలతో దండ గుచ్చి ఆ అమ్మవారికి గంధం బొట్టులతో అలంకారం చేసుకుని అమ్మని చక్కగా నిమ్మకాయల దండలో అలంకరించుకున్నాను భవానీ. అసలు ఆ అమ్మ చూడండి ఎంత చక్కగా నవ్వుతుందో. మీకు ఒకటి తెలుసా భవానీ, ఆ అమ్మ ఎందుకు ఒక్కోసారి నవ్వుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు, ఒక్కోసారి సీరియస్గా ఉండినట్టు, ఒకసారి మౌనంగా ఉన్నట్టు, అసలు ఎన్ని విధాలుగా నా మనసుకు అలా అనిపించిద్దో మరి నిజంగా నాకైతే తెలియదు. ఒక్కోసారి బాగా నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. నేను నా మనసుకి నా మనసు ఎలా ఉంటుందో అమ్మ కూడా అలా ఉంటుందో, నేను నవ్వుతే అమ్మ ఫేస్ నవ్వుతా మాట్లాడి నన్నట్టు ఉండిద్దో ఏమో నాకు తెలియదు. కానీ ఒక్కోసారి ఒక్కొక్క రకంగా అయితే నాకు అమ్మ కనిపిస్తూ ఉంటుంది భవానీ. మళ్ళీ నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ కలశం మీద కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయని ఏం చేస్తారు అంటే ఆల్రెడీ మీరు ఎర్ర జాకెట్ ముక్కనో ఏదో ఒకటి కలర్ జాకెట్ ముక్కల పైన కలశం పైన పెట్టి మనం పూజ చేస్తాం కదా, ఆ కొబ్బరికాయని తీసి భవాని మీరు ఇంటి బయట కట్టుకోండి, చాలా మంచిదనమాట. అదే ఎర్రగుడ్డలో ఆ కొబ్బరికాయని ఇంటి బయట గుమ్మం ముందు కట్టుకోండి. మీకు ఏ దుష్ట శక్తి దుష్ట శక్తులు కానీ మీకు నరదిష్టి కానీ ఏది ఉండదు భవాని. చక్కగా అదే కలశం మీద కొబ్బరికాయ తీసుకెళ్ళి ఇంటి ముందు గుమ్మానికి కట్టుకోండి. మనకి అప్పుడు మంచి జరిగిద్ది అనమాట. ఎవరు చూపు తగలకుండా నరదిష్టి తగలకుండా చక్కగా ఉంటుంది భవాని. ఇవాళ శుక్రవారం అని చెప్పేసి మా చిన్న భవానీకి అయితే పారాణి పెట్టాను. ఎందుకంటే శుక్రవారం భవానీ మాల వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా పారాణి పెట్టుకోవాలి భవానీ. రోజు పెట్టుకుంటారు కొంతమంది, రోజు పెట్టుకోని వాళ్ళు శుక్రవారం అయినా సరే పెట్టుకోవాలన్నమాట. చూసారా మా ఇల్లంతా రెడ్గా అమ్మ చీర పరిచినట్టుగా ఎర్ర ఎర్రగా ఎర్రగా అన్ని పువ్వులు కూడా ఎర్రగా కనిపిస్తా ఎంత చక్కగా కనిపిస్తుందో కదా భవానీ. ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే. ఆ త్రిశూలం కూడా చూడండి, మా చిన్న భవానీ కూడా చక్కగా నేను ఆ కెమెరాకి పువ్వులు చూపిస్తున్నాడు అనమాట. అంతా తనే సెట్ చేసి పెట్టాడు కెమెరాని, కానీ చాలా బాగా చేస్తాడు భవానీ. నేను మా నా భవానీ అని చెప్పట్లేదు కానీ చక్కగా నేను ఏది చెప్తే అది చక్కగా చేసి అక్కడ పెడతాడనమాట. నేను ఒక్కరోజు చూపిస్తే చాలు, ఇక రెండో రోజు నుంచి తనే చేస్తాడు అన్నీ. ఇంకా ఆచమనం చేసుకుని సంకల్పం చేసుకుని ఆ సోమవారికి అయితే శుద్ధ స్నానం, అదే స్నా మనమే కాదు సోమవారికి కూడా స్నానం చేస్తున్నట్టు నీళ్ళు పోసి చేసి చిందాలన్నమాట. అందుకే సోమవారికి కూడా మనం స్నానం చేస్తున్నట్టుగా నీళ్లు పోయాలి. తర్వాత ముందుగా అయితే ఇంక వినాయకుడిని పూజించాలన్నమాట. వినాయకుడికి అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాం భవాని. అసలు ఒక్కో పువ్వు ఒక్కో పువ్వు చ ఏమంటే ఇట్లా ఇట్లా ముందుకేస్తున్నాడు అనమాట. ఇంకొకటి అఖండ దీపం గురించి చెప్తున్నా అన్నాను కదా భవాని. అఖండ దీపం ఏం చేస్తారంటే, ఈసారి లక్ష్మీవారం వచ్చింది కదా, ఇప్పుడు మాల వేసుకున్న వాళ్ళు అయితేనేమో ఇంకా ఆ సాయంత్రం మనం పండుగ రోజు జమ్మి చెట్టుకి పూజ చేస్తాము. ఇంకా గురువారం, ఇంకా నెక్స్ట్ డే శుక్రవారం వస్తుంది కదా, శుక్రవారం అఖండ దీపం కదిలిమాకండిలే భవాని. అందులో నూనె ఉన్నంత వరకు దాన్ని వదిలేయండి. ఒక చ చక్కగా దేవుడి గూట్లో పెట్టుకుని దాన్ని వదిలేయండి భవాని. ఇంకా అది నూనె అయిపోయినాక దాని అంతటా అదే కొండెక్కిద్ది అనమాట. ఇక దాన్ని మీరు ఏం చేయ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అంతకీ శుక్రవారం అమ్మో శుక్రవారం ఏమైనా కొండెక్కిద్ది అనుకుంటే కొద్దిగా నూనె పోసుకుని ఇక శనివారం వదిలేసేయండి. శుక్రవారం అంటే అమ్మకి ఎంతో ఇష్టం కదా, అమ్మవారం కాబట్టి ఆ శుక్రవారం స్పెషల్ కాబట్టి అఖండ దీపాన్ని అలాగే వదిలేస్తే ఇంకా శనివారం అది దాని అంతటా అదే కొండెక్కాలి భవాని. మనం ఏం చేయకూడదు అఖండ దీపాన్ని. ఇంకా మనకి ఈ వారాలు పదకొండు రోజులు పూర్తవంగానే మీరు ఇంకా దాంట్లో నూనె పోయటం ఆపేస్తే తనంత అది అదంతట అదే కొండెక్కిద్ది అనమాట. ఇంకా అప్పుడు దాన్ని తీసేసి మనం మళ్ళీ దాచుకోవచ్చు, లేకపోతే ఏదన్నా మట్టి పోసి ఏదన్నా విత్తనాలు వేసైనా దాంట్లో మనం పెంచుకుని వచ్చనమాట. ఆ మూకిళ్ళలో మా అమ్మకి నేను అభిషేకం చేసి చక్కగా ఉయ్యాలేసి ఒక చిన్న పాపలాగా బొట్టు పసుపు బొట్టు రాసి మెల్లో దండేసి లక్ష్మీదేవిగా కమల పువ్వులు పెట్టుకుని ఉయ్యాలూపి యాపాకుతో ఆ తల్లిని చూడండి, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు నాకు ఆ తల్లిని చూడడానికి అన్నట్టు ఉందన్నమాట. ఎంత చక్కగా ఉందండి ఆ దుర్గాదేవి, నా దిష్టి తగిలేటట్టుంది. ఆ అమ్మ నాకు ఈ మాల వేసుకునే భాగ్యాన్ని కలిగించినందుకు, ఆ అమ్మ పూజను చేసే శక్తిని నాకు ఇచ్చినందుకు నేనైతే చాలా పుణ్యం చేసుకున్నాను అనిపిస్తుంది అనమాట. ఏదైనా మనం చెయ్యాలని మనసులో అనుకోవడం వేరు, మళ్ళీ వాటిని చేసేటప్పుడు ఉండే ఆనందం వేరండి. ప్రతిదీ అనుకున్నది ఏది జరగదనమాట. నేను ఒక్కటే అమ్మ నీ మాల వేసుకుని పూజ చేయాలి, నీ మాల వేసుకుని పూజ చేయాలన్న ఇది నా ఆ అదృష్టాన్ని నాకు కలిగించినందుకు ఆ అమ్మకి ఈ జన్మకు రుణపడి ఉంటానండి. అమ్మవారికి అయితే చక్కగా లక్ష్మీ అష్టోత్తరంతో ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటా లక్ష్మీ అష్టోత్తరం అయితే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా నేను చెప్పినట్లుగా భవానీలు ఆ కలశాన్ని అలా చెప్పిన విధంగా చేయండి. ఆ తర్వాత అఖండం కూడా నేను చెప్పిన విధంగా చేయండి. అంతేగాని దేనికి మనం నెగిటివ్గా ఆలోచించొద్దు భవాని. ప్రతిదీ మనం పాజిటివ్గా చేసు తీసుకుంటే మనకు పాజిటివ్గానే ఉంటుంది. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే ఆలోచి ఆలోచించినట్టు అవుతుంది. దీపం కొండెక్కితే అనుమానం, ఇటు కుంకుమ కింద పడితే అనుమానం, పసుపు కింద పడితే అనుమానం, అసలు అట్లాంటివి ఏం పెట్టుకోవద్దు భవానీలు. ఇంకా మీకు చెప్పాలి అంటే కుంకుమ కింద పడితే భూదేవి మన చేత బొట్టు పెట్టించుకున్నట్టు అర్థం అంట. ఇంకా మనం సంతోషించాలన్నమాట. అంటే భూదేవి మన నాకు బొట్టు పెట్టమని కోరుకుంటుంది అని చెప్పేసి మనం ఆనందపడాలంట. అంతేగాని కుంకుమ కింద పడిపోయింది వామ్మో ఏమైద్దా ఏంటా అని మాత్రం మీరు ఏమనుకోకండి భవానీలు. ఏమీ జరగదు, అంతా మన మంచికే. నేను చెప్తున్నాను కదా, ప్రతిదీ మనం తీసుకునే ఆలోచన బట్టే ఉంటుంది. మనం పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్, అంతే. ఇంకా అమ్మవారికి లలితా సహస్రనామంతో పూజ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో లలితా సహస్రనామం అనేది ఖచ్చితంగా చదవాలి భవానీలు. అది రాని ఫస్ట్ పక్షంలో శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అయినా సరే చదువుకోవాలన్నమాట. ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక అమ్మవారికి క్షీరాన్నం అయితే నైవేద్యంగా పెట్టుకుని ఆ అమ్మవారికి నివేదన ఇస్తున్నాను అనమాట. ని నివేదిస్తున్నాను. అమ్మ చూడండి ఎంత కలకల్లాడుతుందో, అసలు నా తల్లినే చూడాలి అన్నట్టు అనిపిస్తుంది. అట్లాగే ఐదు దీపాలు వెలిగిస్తున్నారు కదా, త్రిశూలం దీపాల లాగా చుట్టూ త్రిశూలం చుట్టూ పెట్టి ఐదు కర్పూర బిళ్ళలు పెట్టి వాటిని వెలిగిస్తే అబ్బాయి ఎంత అందంగా ఉందండి. నాకెందుకో అలా వెలిగించాలనిపించింది, వెలిగించానమాట. అసలు చాలా అందంగా ఉంది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టి ప్రతిరోజు కొడుతున్నాను భవాని. ప్రతిరోజు కొట్టపోయినా ఏం పర్వాలేదు, ఫస్ట్ రోజు కొట్టి లాస్ట్ రోజైనా కొట్టుకోవచ్చు, అది మన వీలుని బట్టి. కాకపోతే ఫస్ట్ టైం మాలేసుకున్నాం కదా అని ప్రతిరోజు అయితే నేను కొబ్బరికాయ కొట్టి ఆ అమ్మకి నైవేద్యంగా చూపిస్తున్నాను అనమాట. మా అమ్మ ఎప్పుడు అందరినీ చల్లగా చూడాలని, అందరూ బాగుండాలని, అందులో నేనుండాలని చెప్పి ఆ అమ్మనైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భవానీలు. ఒక్కసారి మా దుర్గా భవానికి అందరూ దండం అయితే పెట్టుకోండి. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని. అమ్మ ఎక్కడున్నావమ్మా, ఇంద్రకీలాద్రి పైన ఉన్న అందరినీ చల్లగా చూడు దుర్గమ్మ. ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది భవాని. తర్వాత మర్చిపోయాను, సాంబ్రాణి వేయాలి కదా. సాంబ్రాణి లేకుండా అసలు పూజ అంటూ ఏది చేయం కదా. ఖచ్చితంగా అమ్మకి ధూపం అంటే చాలా ఇష్టం అండి. సాంబ్రాణి ధూపం అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే మనం. ఆ దో దీపాల కాంతుల్లో ఆ దుర్ పాట కూడా ఉంటుంది కదా, అమ్మ దీపాల కాంతుల్లోన దుర్గమ్మ దివ్యస్వరూపిణివే అని. నిజంగానే దివ్యస్వరూపిణియేనండి. ఆ దీపాల మధ్య ఆ తల్లి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, మామూలుగా లేదనమాట. ఇంకో అమ్మవారికి కూడా ధూపం అయితే వేసుకున్నా. నిమ్మకాయల దండ వేసాను కదా, నా అమ్మని రోజు పూజించుకుంటా కదా. ఆ ఇంద్రకీలాద్రిలో ఉన్న అమ్మ ఫోటో ఇది. ఆ ఫోటోని నేను ప్రతి శుక్రవారం పూజించేది ఈ అమ్మవారినే. ఇప్పుడేమో నవరాత్రులని పులి పులి మీద ఉన్న అమ్మవారిని తెచ్చి పెట్టామన్నమాట. నిమ్మకాయల దండలో చూడండి నా తల్లి ఎంత కలకలలాడిపోతుందో. ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలండి. అందరూ బాగుంటేనే కదండి. ఎప్పుడైనా సరేనండి, మనం ఒకరు బాగుండాలని కోరుకున్నప్పుడే ఆ దేవుడు మన బాగు చూస్తాడు. కానీ ఒకరు నాశనం అయిపోవాలని కోరుకుంటే మనం అనేది ఎప్పటికీ పైకి రామన్నమాట. అది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. ఎప్పుడైనా మనం ఒకరు మంచి కోరినప్పుడే దేవుడు మన మంచి కోరుతాడు. ఒకళ్ళు ఇదైపోవాలనుకుంటే అది మంచిది కాదు. మనకి ఒకళ్ళు బాధలో ఉంటే మనం చూసి ఆనందించే అంత మనస్తత్వం కూడా ఉండకూడదండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదే మనం కోరుకోవాల్సింది. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.